ఇరవై రెండు ఇరవై తొమ్మిది.
మరి చెప్పమ్మా అది.
యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
నీవు ప్రొడదోయినప్పుడు
నీవు ప్రడదోయబడినప్పుడు మీద చూచునందువు వినయము గలవానిని ఆయన రక్షించును.
మీద చూచెదవు, వినయము గల వానిని ఆయన రక్షించును.
వినయము గలవానికి కలిగే ప్రతిఫలం ఏమిటి అంటే దేవుడు రక్షిస్తాడంట. యోబు ఎంతో వినయము కలిగి జీవించాడు కనుకనే యోబును దేవుడు రక్షించినట్లు, కాపాడినట్లు, ఆయనను ఎంతగానో ఆశీర్వదించినట్లు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. నువ్వు నువ్వు నేను మనమందరము కూడా వినయము కలిగి జీవిస్తే దేవుడు మనలను కూడా రక్షిస్తాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నువ్వు దేవునికి అనుగుణముగా నడుచుకున్నట్లయితే దేవుడు నిన్ను ఏం చేస్తాడంట? రక్షిస్తాడంట. వినయము గల వారందరినీ కూడా దేవుడు రక్షించును అని మనం చూస్తున్నాం. ఎవరైతే తగ్గించుకుంటారో, యోబు తగ్గించుకున్నాడా లేదండి? ఎప్పుడు కూడా దేవుణ్ణి దూషించలేదు. ఎంత బాధపడినా కూడా, ఎన్ని నిందలు వచ్చినా కూడా, ఎన్ని అవమానాలు కలిగినా కూడా, రోగము తనను కృంగదీసినా కూడా దేవుణ్ణి దూషించలేదండి. ఎంతగా దేవునికి వినయము కలిగి జీవించాడు అంటే అంతగా తాను తగ్గించుకొని జీవించాడు గనకనే దేవుడు యోబును రక్షించినట్లు, కాపాడినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అందుకోసమే దేవుడు వినయము గలవారిని ఏం చేస్తాడంట? గలవారితో ఉంటాడంట. వినయం గలవారిని రక్షిస్తాడు, వినయము గలవారితో కూడా ఉంటాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదహైదో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి.
జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు.
జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు.
గుంపు కూడినను వారు నా వలన కూడరు. నాకు విరోధముగా
యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయము పదహైదవ వచనం.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నివాసి
మహాగణుడు మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచు ఉన్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణములను ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచు ఉన్నాను అంటున్నాడు.
ఇలాగు సెలవి నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో గలవారి గలవారి
దేవుడు ఎవరి యొద్ద నివసిస్తాడంట?
వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను దేవుడు నివసిస్తాను అంటూ ఉన్నాడండి. దేవుడు వారితో ఉంటాను అంటున్నాడు. నిజంగా దేవుడు నీతో ఉన్నాడండి? ఒక్కసారి మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనతో ఉన్నాడండి? అందుకోసమే ఈ లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన దేవుడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. దేవుడు మనకి ఇలాగూ సెలవి, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణములను ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను నివసిస్తాను అంటూ ఉన్నాడు. నేను ఉంటాను అంటూ ఉన్నాడు. వినయము గల వారిని మొట్టమొదట ఏం చేస్తాడు? కాచి కాపాడుతాడంట, రక్షిస్తాడంట. శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, రోగము కృంగతీసినా కూడా దేవుడు ఏం చేస్తాడు? నువ్వు వినయము కలిగి ఉంటే ఆ రోగంలో నుండి నిన్ను దేవుడు రక్షిస్తాడు. నీకు బాధ ఉంటే, నువ్వు వినయము కలిగి ఉంటే దేవుడు నిన్ను ఆ బాధలో నుండి విడిపింపచేస్తాడు, కాపాడుతాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. రెండోదిగా దేవుడు ఎవరి యొద్ద ఉంటాడు అంటే వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివాసం చేస్తాను అంటున్నాడు. మరి మనలో వినయం ఉందా అండి? ఉందా? తగ్గింపు జీవితం ఉందా? ఉందా లేదా? లేకపోతే ఈ దినాన దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నాకు తగ్గింపు జీవితాన్ని అనుగ్రహించు ప్రభువా, ఈ సంవత్సరమును తగ్గింపు దీన మనసు గల వారి యొద్ద నేను నివాసం చేస్తానంటున్నావు, నేను నివసించును అని లేఖనంలో సెలవిచ్చావు కనుక నేను దీన మనసు కలిగి తగ్గింపు జీవితము కలిగి వినయము కలిగి జీవించుటకు నాకు నేర్పు ప్రభువా, నువ్వు నా యొద్ద ఉండుటకు నాకు సహాయము దయచేయనైనా, నువ్వు నా యొద్ద ఉంటే నాకు ఏ బాధ ఉండదయ్యా. నిజంగా మనకు అన్ని బాధలు ఉన్నాయంటే దేవుడు మన మధ్య నివసిస్తున్నాడండి. ఉన్నాడా అనుకుంటాం. అన్ని బాధలేనండి. పుట్టినింట్లో బాధనే, మెట్టినింట్లో బాధనే, ఎప్పుడు జీవితానికి మనశ్శాంతి లేదు అంటుంటాం కదా. నిజంగా ఎందుకు మనశ్శాంతి లేదు? దేవుడు అందరికీ ఒకే రీతిగా చేశాడండి. మట్టిని తీసుకున్నాడు, బొమ్మను చేశాడు, జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయినట్లు మనం చూస్తుంటున్నాం. దేవుడు అందరికీ జీవవాయువును ఊదాడండి.
అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు. కానీ మనలో ఉన్న అహంకారాన్ని బట్టి దేవుడు మన యొద్ద నివసించడం లేదండి. మనలో ఉన్న అహంకారాన్ని తీసివేసుకున్నప్పుడు దేవుడు మన యొద్ద నివసిస్తాడు. నిజంగా దేవుడు మన యొద్ద నివసించు నివసించుట లేదు అంటే అన్ని శ్రమలే అండి, అన్ని కష్టాలేనండి, అన్ని బాధలేనండి. నిజంగా నువ్వు దేవునికి ఇష్టకరంగా ఉంటే దేవుడు నిన్ను అన్నిట్లో నుండి రక్షించి కాపాడి నీ యొద్ద నివాసం చేస్తాడు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. మూడోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే వినయము గల వారిని దేవుడు ఏం చేస్తాడంట? ఘనత నొందిస్తాడంట. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. ఇర
ఎవని గర్వము వానిని తగ్గించును,
ఎవరి గర్వము వానిని తగ్గించును,
వినయము గనసుడు ఘనతనందురు ఘనతనందును. దొంగతో పాలకువాడు పాలకుడు వాడు
దొంగతో పాలు కూడువాడు
తనకు తానే పగవాడు పగవాడు
తనకు తానే పగవాడు, అట్టివాడు ఒట్టు పెట్టి పెట్టినను సంగతి చెప్పడు.
ఒట్టు పెట్టి సంగతి చెప్పడు.
చాలండి. ఈ ఇరవై మూడో వచనంలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎవని గర్వము వారిని ఏం చేస్తుందంట?
తగ్గిస్తుంది.
అనుస్తూ ఉందంట. ఇవి నా మాటలు కాదండి, దేవుని మాటల్లోనే మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా చాలామంది గర్వంతో జీవించే వాళ్ళు ఉన్నారండి. ఉన్నారా లేదా? ఉన్నారా? గర్వం నాలో లేదన్న వాళ్ళు ఒక్కరు చేయొద్దండి చూద్దాం. ప్రతి మానవునిలో ఏదో ఒక కోసాన గర్వము దాగి ఉందండి. గర్వము గల వారిని దేవుడు ఏం చేస్తాడంట? తగ్గించేస్తాడంట. ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, గర్వంతో ఉంటే నీ గర్వాన్ని దేవుడు తగ్గిస్తాడంట. అందుకోసమే వినయ మనస్కుడు ఘనతనందును. నువ్వు వినయముతో తగ్గింపుతో ఉంటే దేవుడు నీవు ఎక్కడ ఉన్నా కూడా దేవుడు నిన్నేం చేస్తాడంట? ఘనత నొందిస్తాడంట, నిన్ను ఘనపరుస్తాడంట అందరి ఎదుట. నిజంగా నువ్వు ఘనత నొందాలి అంటే వినయము కలిగి జీవించే కుమారుడిగా కుమార్తెగా ఉండాలి. నువ్వు ఘనత నొందాలి అంటే తగ్గింపు జీవితము ఎంతో అవసరమండి. తగ్గింపు లేని జీవితము వలన ఘనతను పొందలేమండి. అందుకోసమే మనమందరము కూడా తగ్గించుకొని వినయము కలిగి జీవించే దేవుని పిల్లలముగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పన్నెండో వచనాన్ని ఒక్కసారి చదువుకుందామండి.
ఆపత్తు రాకమునుపు
ఆపత్ రాకమునుపు
హృదయము అతిశయపడును.
నరుని హృదయము అతిశయపడును, ఘనతకు ముందు వినయముండును.
ఘనతకు ముందు వినయముండును.
చాలండి. ఘనతకు ముందు ఏముంటుందంట? వినయం ఉంటుందంట. నువ్వు వినయం కలిగి జీవిస్తే దేవుడు నిన్ను ఆటోమేటిక్గా అందరి ఎదుట ఘనపరుస్తాడు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. గర్వానికి ముందు ఏం నడుస్తుందంట? అహంకారం. నాశనమునకు ముందు గర్వము. చూడండి, ఇక్కడ రెండు తేడాలు. అహం గ అహంకారానికి ముందు ఏం నడుస్తుంది? గర్వం నడు. నాశనానికి ముందు ఏం నడుస్తుంది? అహంకారము నడుస్తుంది. నువ్వు నాశనం అయిపోవాలంటే నీలో ఉన్న గర్వాన్ని తీసివేసుకోవాలి. నువ్వు నాశన పో నాశనం అయిపోకూడదు అంటే నువ్వు దేవునికి దృష్టికి వినయము కలిగి, తగ్గింపు జీవితం కలిగి, దీన మనస్సు కలిగి దేవుణ్ణి వేడుకునే కుమారుడిగా, కుమార్తెగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. అందుకోసమే ది వినయ వినయము గలవానికి కలుగు మూడో ప్రతిఫలము ఏమిటి అంటే ఘనత నందును అని మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా వినయము గలవారిని దేవుడు రక్షించుతాడు అని మనం చూస్తున్నాం. రెండోదిగా వినయము గల వారిని దేవుడు వారితో ఉంటాడు, నివాసి నివసించును అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. మూడోదిగా వినయము గల వారిని దేవుడు ఘనత నొందిస్తాడు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. నాలుగోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం,
కాదు గాని ఆయన ఎక్కువ కృప ఉంచును.
ఐదో వచనం నుంచి, ఆయన
ఆయన మన యందు
ఆయన మన యందు
నివసింపజేసిన ఆత్మ మాత్రమేమనగా
నివసింపచేసిన ఆ ఆత్మ మత్సరపడునంతగా ఆపేక్షించునా అని లేఖనము చెప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారా?
అపేక్షించును అని లేఖనం చెప్పినది. వ్యర్థమేనేమో.
కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును. అందుచేతనే దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచూ ఉన్నది. దీనులకు ఏం చేస్తాడంటే దేవుడు కృపను అనుగ్రహిస్తాడంట. దీన మన వినయమన వినయము గలవానికి దేవుడు కృపనిస్తాడు. దీన మనస్కులకు దేవుడు కృపను అనుగ్రహించును అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. ఒకవేళ ఇంతకాలము నువ్వు వినయం కలిగి జీవించలేకపోయావేమో, తగ్గింపు జీవితము నీలో లేదేమో, దీన మనసును కలిగి జీవించలేకపోయావేమో. ఇక నుంచి అయినా, ఈ సమయము నుంచి అయినా, ఈ దినము నుంచి అయినా ప్రభువా నీ కృపను నేను పొందుకోవడానికి, నేను నీ కుమారుడిగా కుమార్తెగా ఉండడానికి వినయమును నాకు నేర్పు ప్రభువా. మరి వినయం ఉందా అండి? లేదండి. ఉందా? ఎట్లా లేదు మేడం అంటారా? సేవకు చూసే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నట్లు మనం నటిస్తాం, అవునా? చూసే సేవకుని అస్సలు ప్రేమించలేమండి. ప్రేమించడం కాదు కదా, వారికి నమస్కారం కూడా చెప్పరండి. వినయం ఉందండి? తగ్గింపు ఉందండి? క్రైస్తవుని లక్షణం ఏంటి? సేవకునికి వందనాలు పెట్టాలి. మీరు వందనాలు పెడితే తిరిగి ప్రతి వందనాన్ని పొందుకుంటాం. నిజంగా ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా మనం ఏం చేయాలి? వందనాలు తెలియజేయాలి. నిజంగా వినయం ఉన్న వారికే ఆ యొక్క లక్షణము వస్తుందండి. తగ్గింపు జీవితం కలిగి. కానీ చాలామంది అనుకుంటారు విశ్వాసం ఏంటి, నేనేం పెట్టాలా, సేవకులే నాకు పెట్టాలి. ఎంత గర్వమో చూడండి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితాన్ని ఆత్మ పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే వినయము గలవానికి దేవుడు ఏమనుగ్రహిస్తాడంట? కృపను అనుగ్రహిస్తాడంట. నువ్వు వినయం కలిగి జీవిస్తే దేవుని కృపను పొందుకుంటావు అనేది జ్ఞాపకం చేసుకుని, దేవుని కృప మన మీద ఉంటే ఎంతగానో మనము దీవింపబడతాము అనేది లేఖనములలోనే మనం చూస్తుంటాం. దేవుని కృప లేకపోతే నిమిషము కూడా బ్రతకలేము, మనము నడవలేము, కూర్చోలేమండి. నిజంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ఉగ్రత మన మీదకి వచ్చిందనుకో, మనం నిలుస్తామండి? నిలుస్తావా? జపన్య గ్రంథం తీయండి ఒక్కసారి, రెండో అధ్యాయము మూడో వచనాన్ని ఒక్కసారి చదవండి.
దేశంలో సాత్వికులై
దేశములో సాత్వికులై
ఆయన న్యాయ విధులు అనుసరించు
ఆయన న్యాయ విధులను అనుసరించుచు సమస్త దీనులారా యెహోవాను వెతుకుడి, మీరు వెతికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు.
సమస్త దీనులారా, యెహోవాను వెదకుడి. వెదకి గలవారై అనుసరించి ఒకవేళ
నీతిని అనుసరించి నడిచి వినయము గల వారముగా ఉంటే దేవుని యొక్క ఉగ్రత దినమున మనం ఏమైపోతామంట? దాచబడుతామంట. నీతి లేకపోతే, వినయము లేకపోతే, తగ్గింపు లేకపోతే, దీనత్వము లేకపోతే ఉగ్రత దినమందు దాచబడు. ఆయన ఉగ్రత మన మీద వచ్చింది అనుకో, మనము భూమి మీద ఉంటామండి? ఉండం. నిజంగా దేవుని ఉగ్రత మన మీదికి రాకముందే మనలో ఉన్నటువంటి పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ఏం చేయాలంట? వినయము కలిగి నీతి కలిగి నువ్వు ఉన్నట్లయితే ఉగ్రత దేవుని యొక్క ఉగ్రత దినమందు దాచబడతావు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. వినయము గల వారిని దేవుడు ఏం చేస్తాడంట? ఉగ్రత దినమందు దాచిపెడతాడంట. నిజంగా ఒకవేళ ఇంతకాలము నీలో నీతి లేదేమో, ఇంతకాలము నీలో వినయము లేదేమో, ఇంతకాలము నీలో తగ్గింపు లేదేమో, ఇంతకాలము నీకు దీనత్వము లేదేమో, ఇక నుంచి అయినా, ఈ సమయము నుంచి అయినా, ఈ దినము నుంచి అయినా తగ్గింపు జీవితము కలిగి ప్రభువా నీ ఉగ్రత దినమందు దాచబడుటకు నాకు జ్ఞానమునిచ్చి వినయము కలిగినటువంటి బిడగా నేను నడుచుకొనున్నట్లు నీ కృప నాకు అనుగ్రహించు ప్రభువా అని మనమందరము కూడా దేవునికి మొరపెట్టాలండి. అందుకోసమే ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేశంలో సాత్వికులైన ఆయన న్యాయ విధులను అనుసరిస్తూ సమస్త దీనులారా యెహోవాను వెతుకుడి. సమస్త దీనులారా అంటున్నారు. సమస్తములో ఉన్నటువంటి దీనులారా మీరు యెహోవాను వెతుకుడి, మీరు వెతికి వినయము గలవారై. మనం దేవుణ్ణి వెతకాలంట. వెతికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమందు మీరు దాచబడుదురు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. వినయము గల వారిని దేవుడు ఉగ్రత దినమందు దాచి పెడతాడు అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. చివరిగా జ్ఞాపకం చేసుకుందామండి. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం.
అపహాసకులను ఆయన అపహసించును, దీనుల దీనుల యెడల ఆయన దయచూపును.
అపహాసకులను ఆయన అపహసించును, దీనుల ఎడల ఆయన దయ చూపును. దీనుల ఎడల దేవుడు ఏం చేస్తాడంట? దయ చూపిస్తాడంట. నిజంగా వినయము గల వారిపై దేవుడు దయ చూపించును. నిజంగా మనం దేవుని దయ కోరుకోమండి, మనుషుల దయను కోరుకుంటారు చాలామంది. అవునా? మనుషుల దయను కోరుకుంటారా లేదమ్మా?
కోరుకోరా? కోరుకోరా ఎవరు మనుషుల దయ? మంచి వాళ్ళమండి మనం. నిజంగా ఇలాగే ఉండండి. దేవుడు దేవుని దయ ఉంటే చాలండి. మన నరుని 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 దయ అవసరం లేదండి. నరుడు అంతలోనే ఉంటాడు, అంతలోనే మాయమైపోతాడు. దేవుడు మాత్రము శాశ్వత కాలం వరకు ఉంటాడు. కనుక దేవుని దయను మనము కోరుకుంటే, దేవుని దయ మనము కోరుకుంటే దేవుడు మనం ఉగ్రత దినమందు దాచిపెడతాడు. దేవుడు వినయము గల వారిపై దయ చూపించును అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. అందుకోసమే మనమందరము కూడా వినయము గల వారముగా ఉంటూ దేవుడిచ్చే దయను పొందుకుంటూ మన జీవితాలను అత్యున్నత స్థితిలో ఉండేలాగా చూసుకోవాలని ప్రభు నామంన తెలియచేసే. చివరిగా వినయము గల వారికి దేవుడు ఏమిస్తాడంట? పరలోక రాజ్యం ఇస్తాడంట. నా మాటలు కాదండి, దేవుని వాక్యం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనము.
కాగా ఈ బిడ్డ వలె ఈ బిడ్డ వలె తాను తగ్గించుకుని వాడే
కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు.
వాడే పరలోక
ఎవరైతే వినయం గల వారిగా ఉంటారో, ఎవరైతే తగ్గించుకొని ఉంటారో, ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో అలాంటి వారికే దేవుడు ఏమిస్తాడంటండి? పరలోక రాజ్యం ఇస్తాడంట. అహంకారులకు ఎంత మాత్రము కూడా దేవుడు పరలోక రాజ్యం ఇవ్వడండి. కానీ మనమందరం కోరుకుంటాం కదా, పాపులకు కూడా దేవుడు పరలోక రాజ్యం ఇవ్వడండి. పాపం అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపమా? కాదండి. ఒక అబద్ధము కూడా భయంకరమైన పాపమేనండి. మోహపు చూపు కూడా పాపమేనండి. నిజంగా ఒక్కసారి మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. దేవుని వాక్యం, దేవుడు మనతో సూటిగా మాట్లాడేటప్పుడు మన జీవితాన్ని సరి చేసుకుందామండి. అందుకోసమే అక్కడే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే సామెతల గ్రంథం ఐదో మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనము. క్లారిటీగా చదవండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవుని గ్రంథం చదివేటప్పుడు అది ఎవరమైనా కావచ్చు, నేనైనా కావచ్చు, మీరైనా కావచ్చు, ఎవరమైనా కావచ్చు. ఒక పొల్లైనను పోకూడదు, అర పొల్లైనను అరసున్నైనను మనం కలపకూడదండి. అందుకోసమే మనం ప్రతిదినము దేవుని వాక్యాన్ని చదవడము నేర్చుకోవాలండి. నిజంగా అందుకోసమే చదవబడిన లేఖనంలో మనం ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనత్వము కలిగితే పరలోక రాజ్యము వారిది అని. వినయము గల వారికి దేవుడు ఏమిస్తాడంట? పరలోక రాజ్యాన్ని ఇస్తాడంట. మరి వినయం నీలో ఉందా? ఒకవేళ లేకపోతే ఇది నాన్న వినయం కలిగి జీవిద్దాం. వినయం కలిగినట్టు నటిస్తున్నావు, అది కూడా పాపమేనండి. చాలామంది జీవితాల్లో పాపము జీవితాన్ని తీసివేసుకోరు, కానీ పరలోక రాజ్యం కావాలని ఆశ. చాలామంది జీవితాల్లో అహంకారాన్ని తొలగించుకోరు, కానీ పరలోక రాజ్యం కావాలని ఆశ. చాలామంది జీవితాల్లో అసూయను తొలగించుకోరు, కానీ ప్రభువా నేను నీ నిత్య రాజ్యంలో నిత్యము స్తుతింపబడే గుంపులో నన్ను నిలుపుకో ప్రభువా అని ఆశ ఉంటుంది. ఉంటుందే ఉండదండి? ప్రతి మానవునికి ఉంటుందండి. చిన్న బిడ్డ మొదలుకొని వృద్ధి పండు ముసలామె వరకు కూడా ఉంటుంది. కానీ ఆశ అయితే ఉంది, ఆశకు తగిన జీవితము మాత్రము లేదండి. లేదు అని చెప్తున్నాం. నేర్చుకోవాలి, ఉండాలి. ప్రభువా నాకు అస్ నీకు అసహ్యకరమైన జీవితము నాలో ఏదైనా సరే, అది చూపైనా సరే, నడవడికైనా సరే, మరి మాట అయినా సరే, లేదా ఏదైనా సరే, నీకు అసహ్యకరమైన జీవితం నాలో ఏది ఉన్నా దాన్ని తీసివేసుకోటకు ఈ సంవత్సరం నాకిమ్ము ప్రభువా. నీ నిత్య రాజ్యంలో నన్ను చేర్చుకో ప్రభువా. వినయము గల వారికి నువ్వు పరలోక రాజ్యంలో ప్రవే రాజ్యాన్ని అనుగ్రహిస్తా అన్నావు గనక, నీ పరలోక రాజ్యము దొరుకునన్నావు గనక, నీ పరలోక రాజ్యమును పొందుకోటకు నాకు నేర్పు ప్రభువా. నిజంగా నేర్చుకుందామండి. మనలో ఉన్న పాపాన్ని తీసివేసుకుందాం, మనలో ఉన్న అసూయాన్ని తీసివేసుకుందాం, మనలో ఉన్న అబద్ధపు బ్రతుకును తీసివేసుకుందాం, మనలో ఉన్నటువంటి ఆ మోహపు చూపును తొలగించుకుందాం, మనలో ఉన్నటువంటి ఆ అసూయతనాన్ని, ఆ దుష్ట స్వభావమును తీసివేసుకొని దేవునికి వినయము గలవారిగా ఉంటూ తగ్గింపు జీవితం జీవిస్తూ, మరి తగ్గించుకున్న వారిని దేవుడు ఎప్పుడూ కూడా విడిచిపెట్టాడంట. నిజంగా మనుషుల యొద్ద మనం తగ్గించుకుంటాం. ఆ మనుషుడు ఎంతసేపు ఉంటాడండి? అంతలో ఉంటాడు, అంతలోనే పోతాడండి. అతని జీవితం, నీ నా జీవితం ఎలాంటిదంటే ఒక నీటి మీద బుడగ లాంటిదండి. అది ఎప్పుడు సమస్య పోతుందో కూడా తెలియదు. నువ్వు నరమాత్రునికి భయపడవద్దు, దేవునికి భయపడి నీ జీవితాన్ని సరిచేసుకొని జీవించినట్లయితే పరలోక రాజ్యంను పొందుకుంటావు. అందుకోసమే దేవుడి ఈ సంవత్సరంను మన అందరితో మాట్లాడుతుండగా మన జీవితాలు దేవునికి ఇష్టకరంగా ఉండడానికి ప్రయాసపడదాం. ఆయన ఇచ్చే పరలోక రాజ్యాన్ని పొందుకుందాం. దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇచ్చిన సమయాన్ని బట్టి అయ్యగారికి వందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని వినివిడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారముగా మనమందరము జీవించున్నట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. అందరూ తలవంచి ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న దావీదు గారు మన ప్రార్థన నడిపిస్తారు.
అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృపా సత సంపూర్ణుడ, సర్వోన్నతమైన తండ్రి, సర్వాధిదే సర్వశక్తిమంతుడా, నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా తండ్రి. అవును నా తండ్రి, పగులంతా నీ రెక్కల నీడల దాచుకున్నావు నా తండ్రి ప్రభువా. రాత్రంతా కూడా నీ రెక్కల నీడల దాచుకున్న తండ్రి ప్రభువా, ఉదయం లేచిన తండ్రి ప్రభువా, నీ యొక్క మెలకువనిచ్చిన తండ్రి ప్రభువా, నీ ఆలయాన్ని చేరుటకు సహాయం చేయమని అడుగుతున్నాం నా తండ్రి ప్రభువా. అవును తండ్రి, ఇంతవరకు పాటల ద్వారా వాక్యం ద్వారా నా తండ్రి విన్నాం నా తండ్రి. అమ్మగారు నా తండ్రి ప్రభువా, వినయము ద్వారా నా తండ్రి మాట తండ్రి ప్రభువా ఎంతో వినయంగా ఉండాలని నా తండ్రి ప్రభువా అమ్మగారు చాలా చక్కనైన మాటలు చెప్పి ఉన్నది నా తండ్రి ప్రభువా. అమ్మగారిని దీవించి ఆశీర్వదించుటకు సహాయం చేయమని అడుగుతున్నాం నా తండ్రి ప్రభువా. అవును నా తండ్రి ప్రభువా, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను నా తండ్రి ప్రభువా దీవించి ఆశీర్వదించుటకు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. నూతన సంవత్సరంలో నా తండ్రి ప్రభువా, ఈ యొక్క మొదటి ఆదివారం నా తండ్రి ప్రభువా పగులు ఎంతో చక్కగా నడిపించావు నా తండ్రి ప్రభువా. ఈ రాత్రి కూడా నా తండ్రి ప్రభువా ఎంతో చక్కగా నడిపించావు నా తండ్రి ప్రభువా. నడిపించిన విధానాన్ని బట్టి మరి ఒకసారి వందనాలు నా తండ్రి. అనేకమైన నా తండ్రి ప్రభువా ఈ యొక్క ఆదివారాలు నడుపు జరుగుటకు సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.